హాయ్ ఫ్రెండ్స్, క్యాన్వాస్ వేసుకొని బ్లౌజులు స్టిచ్చింగ్ అనేది మోడల్స్ ఏ విధంగా వేసుకోవాలో రావట్లేదా? అయితే నేను చూపించినట్టు ఇలా క్యాన్వాస్ అనేది మనకి నెక్ పొడవు అనేది ఎంత ఉందో చూసుకోండి ఒకసారి. నెక్కు పొడవు అనేది తీసుకొని దానికన్నా ఒక రెండించులు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. నెక్కు వెడల్పు వచ్చేసి మూడించులు, ఒకటిన్నర కానీ ఒకటి పావు ఇంచు కానీ ఎక్స్ట్రా అయితే ఉంచేసుకోవాలి. ఇప్పుడు నెక్కుకి మూడించులకి మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. చూడండి, మనకి పొడవు అనేది ఎంత, పది ఇంచులకి మార్కింగ్ ఇచ్చేసి మూడించుల కింద కూడా మార్కింగ్ ఇచ్చేసేయండి. దీన్ని అయితే ఒక బాక్స్ టైప్లో అయితే గీసుకోవాలి. చూడండి, ఇలా గీసుకోవాలి. ఇప్పుడు మనం ఖర్చు అనేది ఇస్తాం కదా బ్యాక్ పార్ట్లో, ఆ విధంగా ఖర్చు అనేది ఇచ్చేసేయండి. రెండించులకి ఒక మార్కింగ్ చేసేసేయండి. తర్వాత రెండించులకి రెండించులకి మూడు కట్ వర్క్ అనేది వచ్చేటట్టు ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి ఇదండి, ఇలా నీట్గా కట్ వర్క్ అనేది తీసేసుకోవాలి. చూడండి, ఇలా మనం నెక్ అనేది నీట్గా ఈ విధంగా మార్కింగ్ ఇస్తే కుట్టుకునేటప్పుడు నీట్గా పర్ఫెక్ట్గా కుట్టేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వారికి క్యాన్వాస్తో అసలు నెక్ అనేది ఎలా గీసుకోవాలి, నెక్ ఎలా కుట్టుకోవాలి అనేది చాలా అంటే చాలా కన్ఫ్యూజ్ అనేది అవుతూ ఉంటారు. సింపుల్ ప్రాసెస్లో నేను చూపించే విధ మెథడ్ అయితే ఫాలో అవ్వండి. ఎలాంటి నెక్కులైనా ఈజీగా క్యాన్వాస్ తోటి అయితే కుట్టేసుకోవచ్చు. ఇలా ప్రెస్ చేస్తే గట్టిగా ఇలా తడితే ఆ మార్కింగ్ అనేది అవతల వైపున పడింది చూడండి. ఇలా గీసి ముక్కతో గీసేసుకోండి. ఫస్ట్ రెండు వైపులా మనం నెక్ అనేది గీసేసుకుంటే మనం స్టిచ్చింగ్ చేసేదానికి ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా నెక్ అనేది ఇలా నీట్గా గీసేసుకోండి. చూడండి, ఇది ఖర్చు అనమాట. ఈ ఖర్చు అనేది లైన్ అనేది గీసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి నెక్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. క్యాన్వాస్తో క్యాన్వాస్ వేసుకుంటే అసలు నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి బ్లౌజ్కి వచ్చేసి. ఇదిగోండి, ఇలా నీట్గా ఖర్చు అనేది వదిలేసుకొని నేనైతే మామూలుగా అయితే స్ట్రైట్గా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా మోడల్గానే కట్ చేస్తున్నాను. చూడండి చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఫ్రెండ్స్, ఈ కటింగ్స్ కానీ నేను చూపించే ప్రాసెస్ కానీ మీకు ప్రతి ఒక్కటికి నచ్చితే కనుక మీ అమూల్యమైన లైక్ ఇచ్చి నాకైతే ఫుల్ వీడియోస్ కూడా సపోర్ట్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. షార్ట్ వీడియోకే కాకుండా ఫుల్ వీడియో చూస్తున్నారు కానీ ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల, ఒక్క లైక్ వల్ల ముగ్గురికి అయితే షేర్ అవుతుంది అనమాట. మీకు నచ్చింది అని అనిపిస్తే ఖచ్చితంగా మీ అమూల్యమైన లైక్ ఇచ్చి ఖచ్చితంగా సపోర్ట్ అనేది చేయండి. చూడండి, గమ్ము మనకి ఈ విధంగా వేసేసుకోండి. ఆల్రెడీ మనకి క్యాన్వాస్కి ఒక సైడ్ అయితే గమ్ము అనేది ఉంటుంది కాబట్టి దాని వైపున ఇలా గమ్మేసి అంటించేసుకోండి లైనింగ్ పైకి. చూడండి, నేను ఎంత నీట్గా అంటిస్తున్నానో. ఇలా అంటించేసి గ్లూ వేసుకొని ఇదిగోండి, ఈ విధంగా అంటించేసుకోండి. తర్వాత తిరగదిప్పేసి లైనింగ్ పైన ఐరన్ చేసేసుకోవాలి. ఇలా గనక చేసేసుకుంటున్నాం అనుకోండి, మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇదిగోండి ఇలా పెట్టేసుకొని ఐరన్ చేసుకోండి. ఎంత పర్ఫెక్ట్గా వస్తుందంటే మనకి విడిపోదు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఐరన్ చేసినా కూడా అది హీట్ వల్ల ఏమో తెలియదు కానీ పైకి లేసినట్టు ఉంటుందన్నమాట. మీరు గమనించారో లేదో. అలా కాకుండా ఉండాలంటే గమ్ముతో అంటించేసుకోండి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఈ క్లాత్ అనేది పెట్టేసి ఈ నెక్ అనేది ఎలా మార్కింగ్ ఇచ్చేసామో ఆ నెక్ మీద మనం కుట్టు అనేది వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా మనం బ్లౌజ్ అనేది వస్తుందన్నమాట. ఇదొక ప్రాసెస్. ఇప్పుడు హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ చూడండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా ఇప్పుడు మనం ఈ మార్కింగ్ అనేది ఎలా రావాలి, ఎలా తీసుకోవాలి, ప్రతి ఒక్క క్యాన్వాస్కి అనేది మార్కింగ్ అనేది ఇవ్వలేం కాబట్టి చూడండి, గ్లూ ఉండే వైపు ఈ లైనింగ్ పీస్ అనేది పెట్టేసుకొని ఇలా ఐరన్ చేసేసుకోండి. అతుక్కుపోతుంది. లైనింగ్ పైనే చేసేసుకోండి. క్యాన్వాస్ పైన చేసుకున్నాం అనుకోండి అది ఎత్తుకున్నట్టు వచ్చేస్తుంది అనమాట. ఇలా మనకి నెక్ అనేది ఎంతవరకు ఉందో అక్కడికి నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేది ఫాలో అయితే మనం క్యాన్వాస్ తోటి ఈజీగా మనం బ్లౌజులు అనేది కుట్టేసుకోవచ్చు. చూడండి, నేను రివర్స్ చేసేసి పెడితే అది క్యాన్వాస్ అనేది పైకి లేచినట్టు అయిపోయింది. నేను లైనింగ్ పైన జాయింట్ అనేది చేసేసా. ఇప్పుడు చూడండి, రెండో పార్ట్ కూడా సేమ్ అదే విధంగా చూడండి, ఈ విధంగా ఇలా వచ్చేటట్టు పెట్టేసుకోండి. గమ్ అనేది పైకి ఉండాలన్నమాట. ఇదండి, ఇలా నీట్గా ఐరన్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎంత క్యాన్వాస్ కావాలో అంత మాత్రమే ఉంచుకొని మిగతాది కట్ చేసేసుకోవాలి. అని నీట్గా ఐరన్ అనేది చేసుకుంటున్నాను చూడండి. మనం ఇలా రౌండ్ నెక్కులకు కూడా క్యాన్వాస్ కావాలి అని అనుకుంటే నేను చూపించిన విధంగా ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా నీట్గా ఐరన్ అనేది చేసి పెట్టేసుకోండి. ఇదిగోండి, ఇలా అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి చూడండి, హ్యాండ్స్కి ఏ విధంగా నేను చూపిస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ కొలుచుకోండి, ఎన్ని ఇంచులు వచ్చింది వెడల్పు వచ్చేసి మనకి ఎనిమిది ఇంచులు వచ్చింది. ఎనిమిది ఇంచులకి ఇంకొక ఎనిమిది ఇంచులు యాడ్ చేస్తే పదహారు ఇంచులు అనమాట. పదహారు ఇంచులు పొడవు అనేది తీసేసుకోండి. నాకైతే కొంచెం ఎక్స్ట్రానే ఉంది, పదహారున్నర. ఇలా రెండించులు వెడల్పుతో మొత్తం నాలుగు ఇంచులు వెడల్పు అనమాట ఇది. ఇలా నీట్గా మడతేసుకోండి స్ట్రైట్గా వచ్చేటట్టు. ఇప్పుడు నీట్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది మొత్తం వచ్చేసి నాలుగించులు వెడల్పు, రెండించులు ఒక హ్యాండ్కి, రెండించులు ఒక హ్యాండ్కి, ఇలా మధ్యలోకి ఓపెన్ చేసేసుకోవాలి.
ఇప్పుడు చూడండి, కట్ వర్క్ అనేది మార్కింగ్ ఏ విధంగా ఇవ్వాలో ఇప్పుడైతే నేను చూపిస్తాను. స్కేల్ తీసుకోండి ఫస్ట్ వచ్చేసి. ఈ స్కేల్కి ఒక లైన్ అనేది మార్కింగ్ అనేది చేసుకోవాలి. గ్లూ ఉండే వైపు నుంచి చేసుకోకూడదండి, ప్లెయిన్గా ఉంటుంది కదా ఆ వైపు మాత్రమే మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. ఇలా నీట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. దానికన్నా కిందికి ముప్పావించు ఉండేటట్టు చూసుకొని ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇలా ఇప్పుడు చూడండి కట్ వర్క్ అనేది ఏ విధంగా ఇవ్వాలో. ఫస్ట్ వచ్చేసి సగం కట్ వర్క్ అనేది ఇస్తున్నా, అదేమంటే ఖర్చుల్లోకి పోద్ది కాబట్టి. ఇప్పుడు చూడండి కింది లైన్ నుంచి పై లైన్కి మూత అనేది పెట్టేసి రౌండ్ అనేది తీసేస్తున్నాను. చూడండి కింది లైన్ దగ్గర నుంచి పై లైన్కి వచ్చేటట్టు సమానంగా ఇంకా ఇలా నీట్గా మొత్తాన్ని కట్ వర్క్ అనేది ఇచ్చేసేయాలి. చూడండి ఇప్పుడు ఇక్కడికైతే సగమే ఇచ్చేస్తున్నా, ఇది మొత్తం హ్యాండ్లోకి ఖర్చులోకి వెళ్ళిపోద్ది కాబట్టి. సేమ్ అదే ప్రాసెస్ దీన్ని కూడా అదే విధంగా ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి. ముప్పావుకి మర్చిపోవద్దండి, ముప్పావు అయితేనే మనకి కట్ వర్క్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేది. ఇలా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇందాక ఏ విధంగా చూపించానో అదే ప్రాసెస్లో అనేది మనం కట్ వర్క్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. రౌండ్గా వస్తుందండి. ఇప్పుడు మనం మార్కింగ్ ఇచ్చాం కదా, ఆ మార్కింగ్ మీదే కుట్టు వేసుకుంటే ఫినిషింగ్ అనేది అంత నీట్గా వస్తుంది. చూడండి ఇలా నీట్గా మార్కింగ్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్కి జాయింట్ అనేది చేసుకుందాం. అది ఎలా చేసుకోవాలి ఇందాక మీకు చూపించాను కదా. గమ్ముండే వైపు మనం ఈ గ్లూ అనేది వేసేసుకోండి. ఇలా రౌండ్గా వచ్చేటట్టు ఇలా వేసుకొని లైనింగ్కి కట్ వర్క్ అనేది మనకి కిందకి వచ్చేటట్టు ఇలా పెట్టేసుకొని అంటించేసుకోవాలి. చూడండి ఈ విధంగా పెట్టేసుకొని లైనింగ్ పైన ఐరన్ చేసుకుంటే మనం నెక్స్ట్ డే కుట్టినా కూడా ఈ క్యాన్వాస్ అనేది ఊడిపోదనమాట. స్టిచ్చింగ్ చేసుకునే దానికి కూడా మనకి బాగుంటుంది. కొత్తగా నేర్చుకునే వారికి అయితే చాలా యూజ్ అవుతుంది ఈ టిప్ అనేది. అస్సలు మిస్ అవ్వకుండా ఇలానే కుట్టుకోండి, మీకు ఈజీగా అనేది రాదనమాట. ఫస్ట్లో ఏంటంటే క్యాన్వాస్ వేసి కుట్టాలంటేనే పెద్ద తలనొప్పిగా ఉండేది. అలా కాకుండా ఉండడం కోసం అయితే మంచి ట్రిక్ అనేది ఇలాంటి ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ అనేది తెలిస్తే ఈజీగా కుట్టేసుకోవచ్చు బ్లౌజులు వచ్చేసి. చూడండి ఇలా నీట్గా మనం ఐరన్ చేసుకోవడం వల్ల అతుక్కుపోయింది బాగా. ఎలాగో మనం గ్లూ అనేది వాడుతున్నాం కాబట్టి ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తే ఇంకా ఈజీగా నేర్చేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు అన్నిటికీ మనం క్యాన్వాస్ అనేది అంటించేసుకున్నాం కదా. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీకు ఏదైనా తెలియంది కూడా మీరు ఈజీగా తెలుసుకొని ఈజీగా కుట్టేసుకోవచ్చు. మీ ఇంతకీ మీకు ఎలా అనిపించింది ఈ చిన్న చిన్న టిప్స్ అనేది నచ్చాయా? నచ్చితే కంపల్సరిగా ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ ఒపీనియన్ నేను కూడా తెలుసుకోవాలని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.